శానిటేషన్ అధ్యక్ష. సో వార్డు చాలా పెద్దది అధ్యక్ష. గుర్రాలపేట దగ్గర నుంచి టీటీడీ వరకు నా వార్డు కవర్ అవుతుంది అధ్యక్ష. ఈ వార్డుకు సంబంధించి ఒక రెగ్యులర్ గా ఒక ట్రాక్టర్ కూడా నా వార్డులో లేదు అధ్యక్ష. దయచేసి ఒక రెగ్యులర్ గా ఒక ట్రాక్టర్ ని అలాట్ చేయాలని కోరుకుంటున్నా. అదే విధంగా అధ్యక్ష, మస్కిటోస్ అధ్యక్ష, దోమల బెడద నిజంగా చాలా ఉంది అధ్యక్ష. మనం ఎంతైనా ముందు జాగ్రత్త తీసుకోవాలా. ఆ స్ప్రేయింగ్ ఫాగింగే కాకుండా ఆయిల్ బాల్స్ అనేది కూడా యూస్ చేస్తే బాగుంటుంది. ఒక దాని ప్రభావం ఒక 3-4 డేస్ వరకు, వన్ వీక్ దాకా ఉంటుంది. కొంచెం మెయిన్ డ్రైన్స్ లో ఆ ఆయిల్ బాల్స్ అని వేపిస్తే కొంచెం ఇది ఉంటుంది అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, శానిటేషన్ కి సంబంధించి ఇద్దరు వర్కర్లు షార్టేజ్ ఉంది అధ్యక్ష. ఒకరు చనిపోయినారు, ఇంకొకరు 60 ఇయర్స్ అయిందని రిటైర్మెంట్ అయింది. మరి ఆ ఇద్దరు వర్కర్ని ఎప్పుడు పంపిస్తారనేది ఒక క్లారిటీ ఇవ్వాల్సిందే కోరుకుంటున్నా అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మన పంప్ హౌస్ దగ్గరది రోడ్ అధ్యక్ష, అడుగుతూనే ఉన్నాము. మరి ఎందుకు ఆలస్యం జరుగుతుందో, అక్కడ ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. మొన్ననే ఒక పెద్ద ఆవిడ వెళ్తూ వెళ్తూ కింద పడిపోయింది. కింద పడిపోయి నా దృష్టికి తీసుకొని వచ్చారు. తర్వాత కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లారు. కమిషనర్ గారు కూడా వచ్చి విజిట్ చేసి చూసిపోయినారు. మరి కొంచెం త్వరగా రోడ్ ని స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ఇంకోటి లాస్ట్ అధ్యక్ష, లాస్ట్ టైం కౌన్సిల్లో మాట్లాడింది అధ్యక్ష, మనం రోడ్స్ గురించి, ట్రాఫిక్ గురించి, ఎంక్రోచ్మెంట్స్ గురించి చాలా విషయాలు మాట్లాడినాం. కొన్ని మాస్టర్ ప్లాన్ రోడ్స్ గురించి కూడా మాట్లాడినాం. దాని గురించి ఎటువంటి స్పష్టమైన సమాధానం అయితే రాలేదు. మరి ఎవ్రీ మంత్ అదేదో ఇచ్చేవాళ్ళు కదా, ఏమైందో సమస్య గురించి, అది ఈసారి కూడా ఏం రాలేదు దాని గురించి కూడా.
ఎంఈ గారు ఇప్పుడు అడిగిన పాయింట్స్ అన్ని చెప్పండి.
Thank you అధ్యక్ష.
అలాగే రోడ్స్ ఆర్డిపిల గురించి కానీ లాస్ట్ మంత్ అడగడం జరిగింది, ఇప్పుడే మనం మాట్లాడడం కానీ జరిగింది. దీని మీద క్లారిటీ ఇవ్వండి. రోడ్ ఇప్పుడు ఏదైతే పంప్ హౌస్ దగ్గర రోడ్ అడిగారో, చంద్ర గారు కూర్చోండి. 9th ward chance ఎప్పటి నుంచి అడుగుతున్నారు. 11th ward councillor.
Opposite pump house road అయితే మేడం, ఇంతకుముందు ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంది మేడం. దానివల్ల అక్కడ మ్యాన్హోల్ కూడా డ్యామేజ్ అయింది. సో దాన్ని మ్యాన్హోల్ రెక్టిఫై చేయడం జరిగింది మేడం. రోడ్డు కూడా కొద్దిగా బ్యాడ్లీ డ్యామేజ్ అయింది మేడం. నెక్స్ట్ ప్రపోజల్స్ లో అది ఇంక్లూడ్ చేయిస్తాం మేడం కంపల్సరీగా. ఈ నెక్స్ట్ ఆర్డిపి సంబంధించి మన ఏసీపీ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మేడం.
మేడం, గౌరవ సభ్యులు కోరిన విధంగా ఇంతకుముందు గతంలో డిలీట్ చేసిన రోడ్స్ గురించి మనము కూడా పంపించాం మేడం. కాకపోతే అది ఆఫ్లైన్ ప్రాసెస్ అనేది కంప్లీట్గా తీసేసి ఆ చేంజ్ ఆఫ్ ల్యాండ్ యూజ్ అనేది ఆన్లైన్ చేశారు మేడం. ఆ ప్రాసెస్లో నేను తమీం గారికి కూడా చెప్పడం జరిగింది మేడం. దాన్ని కొద్దిగా ఆ వెబ్సైట్ ప్రాబ్లం ఉండడం వల్ల అవి ఫాలోఅప్ చేయలేదు. అది రెక్టిఫై చేస్తాను.
ఇప్పుడే మీకు చెప్పడం జరిగిందండి. ఏదైతే సాయిబాబా నగర్ లో ఆల్రెడీ తన సైట్ ని అంతా తీసేసుకున్నాం, గత 10 సంవత్సరాల నుంచి నేను తిరుగుతూనే ఉన్నానని చెప్పి ఒక పెద్ద ఆవిడ రావడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి కానీ ఏదో టీడీఆర్స్ రావాలి అని చెప్పడం జరిగింది. ఆ వాళ్ళకి కానీ న్యాయం జరిగేటట్టు మనకు ఎంత తొందరగా అయితే పై అధికారులతో మాట్లాడి ఆమె పెద్ద ఆవిడ రోజు రావడం జరుగుతుంది.
మీకు కానీ చెప్పడం జరిగింది. వీలైన తొందరగా అవన్నీ క్లియర్ చేయండి. కొత్త ఆర్డీపీలకు నాకు ఒకసారి ఎవరైతే రిక్వెస్ట్ పెట్టారో అక్కడ నిజంగానే అక్కడ అవసరం ఉందని అంటే అవన్నీ ఎంక్రోచ్ అక్కడ ఉన్న అవన్నీ మనం ఆర్డీపీ చేయడానికి త్వరగా సిద్ధం చేయాల్సిందిగా కోరుకుంటున్నానండి.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.